హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను ట్యూస్‌డే రోజు చేసిన వ్లాగు. అయితే ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి స్కూల్ ఉంటది కదా! కిచెన్‌లోకొచ్చి అయితే టిఫిన్ చేస్తున్నాను. ఈరోజైతే చాలా లేట్‌గా లేసిన. లేసేసరికి 7 అయిపోయింది. ముందు 6 ఓ క్లాకే లేసిన. లేసినా గానీ అసలు మస్తు చలి పెడుతుంది. బెడ్ దిగాలనిపిస్తలేదు. ఇంకోటి పిల్లల స్కూల్ టైమింగ్ కూడా లేట్ కదా! చిన్నగా పనులు చేసుకుందాంలే అని అనిపిస్తుంది. ఇంకా అందుకే ఇంకా 6 ఓ క్లాక్‌కి లేచి కొద్దిసేపు ఫోన్ చూసుకొని, ఆ తర్వాత మళ్ళా ఏమైనా కామెంట్స్ వచ్చినాయా? లేకపోతే వాట్సాప్ మెసేజ్‌లు, వాట్సాప్ స్టేటస్‌లు, తర్వాత ఇంకోటి జీ తెలుగులో ప్రోమోలు చూసే అలవాటుంది నాకు. ఆ ప్రోమోలు చూసిన తర్వాత ఇంకా 7 అయిపోతుందని చెప్పేసి అప్పుడు కిచెన్‌లోకొచ్చాను. ఇక మా సార్‌కేమో ఈరోజు భాగల్పూర్‌లో ప్రాక్టికల్ డ్యూటీ అయితే ఉంది. తను భాగల్పూర్ వెళ్తుండు. టిఫిన్ గానీ, లంచ్ గానీ వద్దు అని చెప్పిండు. ఇంకా తనకి బాక్స్ ఏం పెట్టట్లేను కదా అని చెప్పి సింపుల్‌గా అయిపోతుందని పిల్లల కోసం అయితే ఉప్మా చేసేసాను. ఎప్పుడైనా సరే ఉప్మా కొంచెం మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా వచ్చేటట్టుగానే చేస్తాను. అలా అయితేనే పిల్లలకి, మా సార్‌కి ఇష్టము. ఇక విషమ్మకి, కన్నయ్యకి ఇద్దరికే కదా బాక్సులు అయితే పెడుతున్నాను. ఇక మా సారేమో మార్నింగు వెళ్ళేటప్పుడు కూడా టిఫిన్ తినను అని చెప్పిండు. ఇంకా పిల్లలకి సరిపడా మాత్రమే ఉప్మా అయితే చేశాను. ఇక మళ్ళా లంచ్ కూడా బాక్స్ ఏమి వద్దన్నాడు. అక్కడనే తింటాను కదా! మళ్ళీ బాక్స్ ఇంకా తీసుకోను అంటే నేను కూడా ఇక ఎట్లాగో ఆయనకు టిఫిన్ చేసేది లేదు కదా! పిల్లలకి ఒక 5, 10 నిమిషాలు అలా అయిపోయే టిఫిన్ ఏముంటుంది, ఉప్మానే కదా! అది చేసి పెట్టేశాను. ఇక పిల్లలిద్దరికీ వామ్ వాటర్ అయితే బాటిల్లో నింపేసి క్యాప్‌లో అయితే పెట్టేసి వాళ్ళని కూడా రెడీ చేసి స్కూల్‌కి అయితే పంపుతున్నాను.
స్కార్ఫ్ వేసుకొని పోవాలి.
స్కార్ఫ్ వేసుకొని పోవాలి. మళ్ళా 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 చదువుకొని రావాలి.
విషమ్మా, ఏ విషు, స్కూల్లో స్కార్ఫ్ ఇప్పొద్దు.
నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు?
తమ్ముడు పో, బాయ్ బాయ్. టైం అవుతుంది బేటా. విషు, టైం అవుతుందని చెప్పినా.
పట్టుకొని మన బుల్లెట్.
బాయ్.
బుల్లెట్.
అరే చిన్నగా బాయ్ నాన్న. నమస్తే ఆంటీ చెప్పు. విషు, విషు.
అక్క, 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 నీ కొట్టలే, కంట్రోల్ అయింది. మమ్మ, నీ కంట్రోల్ అవుతుంది.
దా.
విషమని కన్నయ్యనైతే స్కూలుకి రెడీ చేసిన కదా! విషమ స్కూలుకి పోతుంటే రోజు కన్నయ్య అయితే ఒక కంప్లైంట్ చేస్తాడు, తను స్కార్ఫ్ వేసుకోవట్లేదని. ఈరోజు కూడా అదే కంప్లైంట్ అయితే చేస్తున్నాడు. ఇక వాళ్ళిద్దరిని స్కూలుకి పంపించడానికైతే ఇంకా కన్నయ్యని రెడీ చేసిన కదా, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పి బట్టలు అయితే తీసుకున్నాను. మీకు ఈ టీ షర్ట్ చూపిస్తున్నాను కదా, దీని ప్రైస్ వచ్చేసి 99. ఇది నేను 1 ఇయర్ బ్యాకే విశాల్ మార్ట్‌కు మా ఇంటి ముంగట ఆంటీతో కలిసి వెళ్ళినప్పుడు ఒక 4, 5 టీ షర్ట్స్ అయితే నేను తీసుకున్నాను. నేను వేసుకునే ప్రతి టీ షర్టు విశాల్ మార్ట్‌లో తీసుకున్నదే.
అయితే ఇక్కడ ఏం చేస్తారంటే విశాల్ మార్ట్‌లో ఇప్పుడు వింటర్‌లో అయితే ఈ సమ్మర్ వేర్ టీ షర్ట్స్ అన్నీ బయటికి తీసుకొస్తారు. అప్పుడేంటంటే టీ షర్ట్‌ల రేట్లయితే చాలా తక్కువుంటాయి. ఏం చేస్తారంటే ఇప్పుడు సమ్మర్‌లో మన సమ్మర్ వేర్ కొనుక్కుంటాం గదా! అప్పుడు వింటర్ వేర్ అయితే ఎవరు కొనుక్కోరు. వింటర్‌లోనేమో సమ్మర్ వేర్ ఎవరు కొనుక్కోరు గదా! వీళ్ళు ఏం చేస్తారంటే సమ్మర్ వేరు అంటే సమ్మర్‌లో యేసుకునే బట్టలుంటాయి గదా! వాటిలలో తక్కువ ప్రైస్ టీ షర్ట్స్ ఉంటాయి గదా! ఈ టీ షర్ట్స్‌నన్నిటిని స్టాక్‌ని హోల్డ్ చేస్తారు. హోల్డ్ చేసి వేరే టీ షర్ట్స్ ఉంటాయి గదా! వాటికి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి 150, 200, 299, 250 ఇట్లయితే టీ షర్ట్లు రేట్లు పెంచేసి అవే షాపింగ్ మాల్‌లో పెడతారు. ఇక మనం ఏం చేస్తామంటే సమ్మర్‌కి సమ్మర్ వేర్ బట్టలు కావాలని చెప్పేసి షాపింగ్ మాల్‌కి పోయినప్పుడు అక్కడ రేట్స్ అయితే చూసి ఎక్కువ రేట్లున్నా సరే టీ షర్ట్స్ అయితే మనకు అవసరమని మనం తీసుకుంటూ ఉంటాం కదా! ఇక వీళ్ళు ఏం చేస్తారు, ఆ సమ్మర్ వేర్‌లో ఆ సమ్మర్ స్టాక్ మొత్తం అయిపోయినంక వీళ్ళు హోల్డ్ చేసిన తక్కువ ప్రైస్ స్టాక్ ఉంటది కదా! అవి వింటర్ వేర్‌లో బయటకి తీసుకొస్తారు. అప్పుడు వాటి ప్రైస్‌లు 99 నుంచి 129, 150 వరకే ఉంటాయి. అంతకు మించి ఎక్కువ రేట్‌లయితే టీ షర్ట్స్ ఉండవు. ఇక నేను ఎప్పుడైనా సరే వింటర్‌లోనే సమ్మర్ వేర్‌కి కావాల్సిన టీ షర్ట్స్ అయితే నేను తీసుకుంటాను. నేను వేసుకునే టీ షర్ట్స్ అన్నీ విశాల్ మార్ట్‌లో తీసుకున్నవే. కానీ క్వాలిటీ మాత్రం చాలా బావుంటది. మీరు కూడా ఇలానే చేయండి. వింటర్‌లోనేమో సమ్మర్ వేర్ తీసుకోండి. సమ్మర్‌లో వింటర్ వేర్ తీసుకుంటే రేట్స్ అయితే తక్కువగా ఉంటాయి. నేనైతే ఇదే ట్రిక్‌ని ఫాలో అయితాను. మీరెవరైనా ఇలా చేస్తే కూడా కామెంట్ చేసి చెప్పుర్రి.
టైం అయితే కరెక్ట్గా 11:30 అవుతుంది. ఇప్పుడైతే వంట చేద్దామని కిచెన్లోకి వచ్చిన. ఆ హీటర్ మీదనేమో పాలు పెట్టిన. ఇప్పుడు నేను ఫస్ట్ ఏమన్నా అనుకున్నా అంటే ఎగ్ కర్రీ చేద్దామని అనుకున్నా. కానీ ఎగ్ కర్రీ చేస్తే మళ్ళీ ఇప్పటికే అయిపోతుంది, మళ్ళీ నైట్ చపాతీ చేయాలి, కూర వండాలి. అందుకని ఎగ్గు కర్రీ కాకుండా వంకాయ పచ్చికారం వేసేసి టమాటో వండుదామని, కాదు కాదు వంకాయ పచ్చికారం వండుదామని చెప్పేసి వంకాయలు అయితే తీసి పెట్టిన. దాంట్లో కొన్ని బఠానీ వేద్దాము, వీలైతే ఒక ఆలుగడ్డ వేసి అయితే కర్రీ అయితే వండేస్తాను. ఇంకోటి ఈరోజు బ్రెడ్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ బ్రెడ్ చేయడానికి ఫస్ట్ నేను ఏం చేస్తాను అంటే ఈస్ట్ అనేది యాక్టివేట్ అయిందా కాలేదా అని చెక్ చేసుకున్న తర్వాతనే బ్రెడ్ అయితే చేద్దాము. ఎందుకంటే మళ్ళీ ఒకటేసారి వాటర్లో మనం సాల్ట్ ఈస్ట్ వేసినాం అనుకో, సాల్ట్ ఎందుకు వేస్తాము వాటర్లో, కాదు అది షుగరు, మళ్ళీ ఈస్ట్ వేసినాం అనుకో షుగర్ అంతా వేస్ట్ అయిపోతుంది. దీంట్లో వాటర్ ఉన్నాయి కదా, ఇంకొన్ని వాటర్ పెడతా. ఆ వాటర్ వామ్ అయిన తర్వాత ఈస్ట్ అయితే వేస్తా. అది యాక్టివేట్ అయిన తర్వాత ఒకవేళ యాక్టివేట్ అయిందనుకో ఉంచుతా, బ్రెడ్ చేస్తా. యాక్టివేట్ కాలేదనుకో ఆ వాటర్ ఇంకా పడబోస్తా. ఫస్ట్ అయితే వాటర్ నింపేస్తా. ఈ వాటర్ సరిపోతే ఇవి గ్రీన్ వంకాయలు, అందుకే పచ్చికారం వేసి వండుదామని అనుకుంటున్నా. స్విచ్ అయితే వేసిన వంకాయ. ఈ వంకాయలు తినక ఎన్ని రోజులు అవుతుంది, ఇంత గ్రీన్ వంకాయలు తినక అని అనిపిస్తుంది. వంకాయ, పచ్చి బఠానీ, ఆలుగడ్డ బాగుంటుందా? బాగుంటుంది. కానీ ఇవన్నీ ఒక పక్క కొండు. ఫస్ట్ బఠానీ తీస్తా. ఇక చూసింది కదా, ఇప్పుడు వింటర్ వచ్చింది కదా, మస్తు బఠానీ దొరుకుతుంది. కిలోకి 20 రూపాయలు ఉంటాయి, 15 రూపాయలు ఉంటాయి, మస్తు తక్కువనే దొరుకుతుంది. కొన్ని బఠానీలు అయితే తీసుకున్నాం, చాలానే తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ నైట్ చపాతీ చేస్తా కదా, చపాతీలకి సరిపోవాలి. ఇది పక్కన పెట్టేసి ఫస్ట్ ఈ బఠానీ ఒలుచుకుందాం. చూస్తారు ఒక్కొక్క దాంట్లో ఎన్ని బఠానీలు ఉన్నాయి చూడు, మస్తున్నాయి. బఠానీ తీసేటప్పుడు వండడం కన్నా తినడమే ఎక్కువ ఉంటుంది. వాటర్ అయితే మంచిగా వేడైనాయి. అమ్మో చాలా వేడిగా ఉన్నట్టున్నాయి. మరి అంత వేడిగా ఉండొద్దు, కొంచెం నార్మల్గా ఉండాలి. ఎట్లాగో కొన్ని వస్తా, ఇలా కూడా కొన్ని వస్తా. ఎందుకు చెప్పురే, ఇప్పుడు నేను ఈస్ట్ వేసి కలిపేసినాక ఈస్ట్ యాక్టివేట్ అయిందనుకో, మళ్ళీ మనం షుగర్ వేస్తే అది షుగర్ కరగాలి కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా వామ్ వాటర్లో షుగర్ మిక్స్ చేయొచ్చు. ఒక కొంచెం కొద్దిసేపు తగ్గనిస్తా. ఇంకో వాటర్ అయితే చల్లారిపోయింది. నా దగ్గర అయితే 2 ఈస్ట్ డబ్బాలు ఉన్నాయి. ఇదేమో మొన్న అప్పుడు ఒక 1 మంత్ బ్యాక్ అయితే ఇక్కడ షాప్కి వెళ్ళినప్పుడు అయితే ఈస్ట్ తెచ్చుకున్నాను. ఇదైతే యాక్టివేట్ అవ్వట్లేదు. ఇదైతే నిన్న బయటికి పోయినాం కదా సండే రోజు, ఆ రోజు అయితే తీసుకున్నాము. అయితే నేను వద్దే వద్దన్నా, మా సార్ అయితే ఒకసారి తీసుకొని చూద్దామని అయితే అన్నారు. ఇది వచ్చేసి 65 రూపీస్ అయింది ఈ 2 డబ్బాలు. ఇప్పుడైతే వామ్ వాటర్ ఉంది, ఈ రెండిట్లలో అయితే ఈస్ట్ వేస్తా. ఏది యాక్టివేట్ అవుతుందో చూద్దాము. ఒకవేళ యాక్టివేట్ కాలేదు అనుకో, ఇంకా 2 డబ్బాలు వేస్ట్ అన్నట్టే పడేయాల్సిందే. బయట ఏదో చేస్తున్నారు, సౌండ్ వస్తుంది. ఫస్ట్ అయితే ఈస్ట్ వేస్తా. ఒక 2 స్పూన్స్ అంత వేయాలి కదా, ఇలా ఒక 2 స్పూన్స్ అయితే వేసిన.
ఇలా కూడా ఒక 2 స్పూన్స్ వేసిన. నాకు ఎందుకో ఇప్పుడు ఈ కొత్తది యాక్టివేట్ అవుతుంది అని అనిపిస్తుంది, ఎందుకంటే ఈస్ట్ కొంచెం వైట్గా ఉంది కాబట్టి. ఇగో రెండిట్లలో ఈస్ట్ వేసి అయితే కలిపేసిన. ఈ బౌల్ వచ్చేసేమో పాత ఈస్ట్ది, ఈ బౌల్ వచ్చేసేమో కొత్త ఈస్ట్ది. పైనుంచి మూత పెట్టి పక్కకు పెడితే ఒక 10 నిమిషాలు మరి ఏది యాక్టివేట్ అవుతుందో చూస్తా. ప్లీజ్ కొత్తదాన్ని యాక్టివేట్ అయిందనుకో బ్రెడ్ చేస్తే ఈరోజు.
ఈరోజు బ్రెడ్ అంటే బన్ చేద్దామని అనుకుంటున్నాను. కానీ ఈస్ట్ యాక్టివేట్ అవుతదో కాదో అయితే చూడాలి. బఠానీలు అయితే అన్నీ ఒలిచేసాను. అన్నీ అంటే అన్నీ కాదు, కొన్ని. తర్వాత వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ వంకాయలు అయితే చాలా మంచిగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. మంచిగా వంకాయ పచ్చికారం టమాటా వేసి కూర వండుకొని వేడి వేడి అన్నంలో మంచిగా 2 ముద్దలు తిక్కు కలుపుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుంది. నాకైతే ఈ వంకాయ టమాటా చాలా ఇష్టము. అది ఇంకా అమ్మ వండితే ఇంకా ఇష్టము. నేను ఎప్పుడైనా సరే ఈ వంకాయ కూరని సరిగ్గా వండలేను. ఎందుకంటే నేను చాలా సార్లు ట్రై చేసిన. ఎప్పుడైనా సరే మంచిగా వండాలనుకున్నప్పుడు కొన్నిసార్లునేమో కారం ఎక్కువైతది, కొన్నిసార్లునేమో ఉప్పు తక్కువైతది, కొన్నిసార్లు అది సెట్ అవ్వదు. ఈసారన్నా నేను చాలా మంచిగా వండాలని చెప్పేసి ఒక ఆశతోని కూర వండుతున్నాను. కానీ ఎప్పుడు కూడా ఈ వంకాయ కర్రీ వండడంలో ఫెయిల్ అవుతూనే వస్తున్నాను. ఇక వంకాయలు కట్ చేసి పక్కనైతే పెట్టాను. ఈ లోపుగా ఈస్ట్ చూసాను. ఒక 25 మినిట్స్ దాకా వెయిట్ చేశాను. కానీ ఈస్ట్ అయితే యాక్టివేట్ అవ్వలేదు. ఇక ఆ బాటిల్ కూడా వేస్ట్ అన్నట్టుగానే. నేను అప్పుడే మా సార్కి చెప్పిన, వద్దంటే వద్దు అని చెప్పిన. ఎందుకంటే నేను ఫస్ట్ బ్రెడ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఈస్ట్ దొరకదని ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేసినాక ఆ ఈస్ట్ అనేది యాక్టివేట్ అవ్వలేదు. మనకేంటంటే ఈస్ట్ అనేది యాక్టివేట్ అవుతే మనకు పిండి క్వాంటిటీ అనేది డబల్ వస్తది. అప్పుడే మంచిగా బ్రెడ్ కానీ లేకపోతే ఇంకా బన్ను ఏం చేసినా కూడా అది పొంగుతది, స్పాంజీగా వస్తది. అది యాక్టివేట్ అవ్వకపోతే మొత్తం పిండి ముద్దలాగా ఉంటది కదా. అయితే నేను ఏమనుకున్నాను, ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాం కదా, అవి ఎప్పుడో స్టోర్ చేసినవి కూడా కొన్నిసార్లు పంపించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇంకా ఫ్లిప్కార్ట్‌లో ఈస్ట్ అయితే తీసుకోలేదు. మళ్ళీ నేను మా సార్ ఒకసారి అక్కడ హాస్పిటల్‌కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక షాప్ ఉంటది. ఆ షాప్‌లో అయితే తీసుకున్నాం. అది యాక్టివేట్ అవ్వలేదు. ఇక మళ్ళా తర్వాత నుంచి ఇక్కడ బయట షాప్‌లో కొంచెం 60 రూపీస్‌కి కొంచెం అది ఎంత పెడతారో తెలవదు, కుల్లాగా పెడతారు ఈస్ట్. అదైతే యాక్టివేట్ అవుతది. ఆ ఈస్ట్ వాడుతున్నా కదా. మళ్ళీ మొన్న ఒకసారి మా సార్ తెస్తే అది యాక్టివేట్ అవ్వలేదు. ఎందుకంటే ఒకసారి ఈస్ట్ అనేది పనిచేయలేదనుకో అది మొత్తమే పనిచేయదు.
దానికి మరి స్టోర్ ఎట్లా చేస్తారంటే ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేయొద్దు. బయటనే స్టోర్ చేయాలి. కానీ ఎక్స్‌పైరీ అయిపోతది తొందరగా. ఇక మొన్న మా సార్ బయట తెచ్చిన ఈస్ట్ కూడా అది యాక్టివేట్ అవ్వలేదు. అది కూడా ఎక్స్‌పైర్ అయిపోయినట్టుంది. ఇక మళ్ళా మేము ఈస్ట్ అనేది తీసుకోలేదు. ఒకసారి నేను షాప్‌కెళ్ళినప్పుడు తీసుకున్నాను మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని. అది యాక్టివేట్ అవ్వలేదు. మొన్న తీసుకొచ్చిన డబ్బా కూడా యాక్టివేట్ అవ్వలేదు. ఇక ఈసారి మళ్ళీ ఇంకా కొత్త ఈస్ట్ కొనుక్కొచ్చి ఇంట్లో బన్ అయితే చేయాలి. మా కన్నయ్యనేమో బన్ను చేయమని రోజు అడుగుతున్నాడు. నాకేమో ఇది ఈస్ట్ ఏమో యాక్టివేట్ అవుతలేదు. ఇక మళ్ళా కొత్త ఈస్ట్ అయితే తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడైతే వంట అయిపోయింది. టమాటా, ఆలుగడ్డ, బఠానీ వేసి కర్రీ అయితే వండేసాను. పిల్లల్ని కూడా తీసుకొచ్చాను. ఎందుకు కర్రీ ప్రాసెస్ ఏం చూపించలేదంటే, అన్నీ నార్మల్‌గా మనం ఇంట్లో వండుకునే కర్రీసే కదా! నేను మరీ ఎక్కువగా చూపిస్తున్నాను అని చెప్పేసి ఈరోజు నేను వండే కర్రీ అయితే చూపించలేదు. కానీ కర్రీ టేస్ట్ బాగుంది. కొంచెం కారం వేస్తే బాగుండేది అని అనిపించింది. కానీ పిల్లలకి చప్పచప్పగా బాగా నచ్చింది. నాకు కూడా నచ్చింది కానీ అంత టేస్ట్ రాలేదని అనిపించింది. ఎందుకంటే నాకు ఎగ్జాక్ట్‌గా మా అమ్మ వండే వంకాయ టమాటా కర్రీ లాగానే కావాలని అనిపిస్తుంది. అట్లా వస్తలేదు కాబట్టి ఈ కర్రీ టేస్ట్ బాగున్నా కూడా నాకెందుకో అంత తక్కువ అయిపోయిందని అనిపిస్తుంది. ఇంటికి పోయినాక మంచిగా చిన్నగా లేతగా ఉండే వంకాయలు తెంపుకొని, అంటే మా ఇంటికాడ చెట్లు ఉంటాయి కదా, తెంపి వాటిని సన్నగా కట్ చేసి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి టమాటా వేసి కూర వండుకొని తినాలని అనిపిస్తుంది. ఇంటికి పోయినాక ఈసారి అమ్మని అలాగే వంకాయ టమాటా కర్రీ వండాలని చెప్తాను. నాకెందుకో ఆ వంకాయ టమాటా మీదే నా మనసంతా పోతుంది. ఇప్పుడు కూడా వాయిస్ చెప్తున్నానుగా, ఇప్పుడు కూడా వేడి వేడిగా పొగలొచ్చే అన్నంలోకి పచ్చికారం వేసి వండిన వంకాయ టమాటా కూర కలుపుకొని తినాలనిపిస్తుంది. అంత ఇష్టము, అంత క్రేవింగ్స్ వస్తున్నాయి ఆ కర్రీ మీద. ఇక చూద్దాం తర్వాత ఇంటికి పోయినప్పుడు. ఇక ఇప్పుడైతే విషమ్మ కన్నయ్య వచ్చిన తర్వాత మేము ముగ్గురం అయితే లంచ్ తినేసినాం. ఈరోజు మా సారు ప్రాక్టికల్ డ్యూటీకి పోయిండు కాబట్టి ఆయన నైట్ వస్తాడు. ఇంకా అందుకే పిల్లలతోని లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత గిన్నెలు అయితే తోమేస్తున్నాను. మీకు కూడా నాలాగా ఇలా వెజ్ కర్రీస్‌లో ఏ కర్రీ ఎక్కువగా తినాలనిపిస్తుందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. గిన్నెలు తోమిన తర్వాత కొద్దిసేపు విషయమని కన్నయ్యని హోంవర్క్ అయితే కంప్లీట్ చేయించాలి. ఇక చూస్తున్నారు కదా, గిన్నెలు అయితే అయిపోయినాయి. పిల్లలు టిఫిన్ చేసిన గిన్నెలు, నేను వంట చేసిన తర్వాత అన్ని గిన్నెలు ఒకేసారి తోమేశాను. ఈరోజు లేటుగానే వంట చేసిన వేడివేడిగా తినేసాం.
క్వశ్చన్ ఆన్సర్సా? చదువు ఒకసారి బయటికి చదువుకుంటా క్వశ్చన్ ఆన్సర్స్. కానీ నువ్వు ఏం రాస్తున్నావు?
सूरज और हवा एक दूसरे को अपने अपने बहादुरी के किस्से सेना
ఏంటిది? టమాటో. ఇది ఆనియన్.
ఏంటిది?
onion.
ఇది?
हवा के
రైట్.
हवा के तेज खूब तेज चलने पर
సహి
साही के कपड़े
ఆఖో
ఆఖో ఏడుంది?
कपड़े के उड़ने लगे. हाँ?
తన్నే.
ఏ క్వశ్చన్ అది? సెకండా?
సెకండ్. సెకండ్.
సూరజ్. అమ్మ.
ఇంకోటి ఉంది.
రైట్. ఏంటిది?
हवा एक
हवा एक सुबह तेज चलने पर रही के कपड़ों उड़ने लगे. उड़ने लगे. रही సహి కాదు ఇది, రహి. ఏంటిది కన్నా?
ఇంకోటి ఉంది.
రైట్. हवा के खूब तेज चलने पर सही के कपड़े उड़ने लगे. జల్దీ ఉన్నావా? రైట్. లగే.
లగే.
అయిపోయిందా?
నేను ఇప్పుడు వస్తా.
నువ్వు క్వశ్చన్ రాస్తున్నావా, ఆన్సర్ రాస్తున్నావా?
క్వశ్చన్ కాదు, ఆన్సర్.
చూడకుండా రాసినావా, చూసుకుంటున్నా? ఇవి ఈ డిక్టేషన్ వర్డ్స్ చూసుకుంటున్నా, చూడకుండా? చూడకుంటున్నా పక్కా? మేడం స్పెల్లింగ్ చెప్పిందా?
చెప్పు మా అమ్మ. కానీ నేను బోర్డు మీద చూసిన.
మరి బోర్డు మీద చూసినట్టే కదా. సరే, స్పెల్లింగ్స్ చెప్పు. Goat.
GOAT goat.
Leaf.
LEAF.
Tree. Tree.
TREE.
Vase.
Was. VASE.
Zebra.
ZEBRA.
Ring.
అదేంటిది?
Girl. Girl.
GIRL girl.
Nest.
NEST nest.
Cake.
CAKE.
Fan.
FAN fan.
Well.
WELL.
King.
KING king.
Swan.
SWN.
అంతేనా? చూస్తా. Okay, very good. Opposite words చెప్తావా? In.
Up.
Up.
Down.
Yes. Yes.
No.
Big.
Small.
Good.
Bad.
Come.
Go.
Complete. Fourth answer చదివిషమా?
మమ్మ చూపెట్టి.
పిల్లలిద్దరిని చదివించే వరకే 4:30 అయిపోయింది. ఇక నాకు ఈరోజు కారపప్పులు వేసుకొని మంచిగా వేడి వేడిగా చాయ్ తాగాలని అనిపిస్తుంది. అందుకే చాలా రోజుల తర్వాత చాయ్ అయితే పెట్టుకున్నా. పిల్లలకేమో మ్యాగీ చేసి పెట్టిన, వాళ్ళైతే మ్యాగీ తింటుండ్రు.
విషమా, కన్నయ్య, ఫాస్ట్ ఫాస్ట్గా తిని రానన్న, చదువుకుందాము. 5:45 అవుతుంది టైము, ఓకేనా?
ఇంటికి వచ్చినామా?
5:20కి వచ్చింది మీరు.
అయితే మళ్ళీ అంటావు కదా, 5:30, 5:20కి వచ్చేసినాం.
టైం 45 అవుతుంది. మీరు
మీద మసాలా తాగుతాం.
మసాలా తాగురి. నేను కొద్దిసేపు నేను పని చేసుకుంటా, మీరు కంప్లీట్ చేసుకొని రారి, ఓకేనా కన్నా?
ఇక మధ్యాహ్నం ఏమో పిల్లలు హోంవర్క్ కంప్లీట్ చేస్తారు కదా! మధ్యాహ్నం అంటే 4:30 వరకు వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ 6 నుంచి 7:30 వరకు స్కూల్లో చదివిన సబ్జెక్టులన్నీ రివిజన్ అయితే చేయిస్తాను. ఇంకా ఇప్పుడు వాళ్ళని చదివించడం కూడా అయిపోయింది. మా సార్ కూడా భాగల్పూర్ నుంచి వచ్చి కన్నయ్య బర్త్డే కోసం అయితే చాక్లెట్స్ తీసుకొని వచ్చారు.
ఏంటిది కన్నా చేతిలా?
చాక్లెట్.
ఎందుకు?
ఎందుకంటే నా పుట్టినరోజు.
ఏంటిది?
నా పుట్టినరోజు.
ఎప్పుడు?
రేపు.
రేపైతే మా కన్నయ్య బర్త్డే కదా, ఇక వాళ్ళ పప్ప ఆయన కోసం అయితే చాక్లెట్స్ తీసుకొని వచ్చిండు. రేపు మా కన్నయ్య స్కూల్కి పోతాడు, మంచిగా బర్త్డే చేసుకుంటాడు. హ్యాపీ బర్త్డే టు you Kannayya అని అనాలే కదా. అందరికీ చెప్పు విష్ చేయమని చెప్పి.
అందరికీ
అందరూ నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి అను.
అందరూ అందరూ నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.
ఇక టైం వచ్చేసి 8:30 అవుతుంది. చపాతీ అయితే చేసిన, మార్నింగ్ వండిన కర్రీతోనే మా కన్నయ్య, విషు, మా సార్ అయితే తింటున్నారు. నేను ఆఫ్టర్నూన్ అన్నం తిన్నాం కదా, హెవీగా అనిపిస్తుందని నేనైతే నైట్ అన్నం తినలేదు. ఇక వాళ్ళైతే తింటున్నారు కదా, వాళ్ళు తిన్న తర్వాత గిన్నెలు తోముకొని, ఇల్లు ఊడ్చుకొని, ఇంట్లో పని అంతా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇక ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో కన్నయ్య విషయమ స్కార్ఫ్ కోసం కొట్టుకుంటున్నారని చెప్పిన కదా, అదైతే నేను రేపటి వీడియోలో చెప్తాను, ఈ రోజైతే చెప్పలేదు. ఇక కిచెన్లో కూడా పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్లో లైట్స్ ఆఫ్ చేసి వీడియో ఎండ్ చేశాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.